Venezuela తాత్కాలిక అధ్యక్షురాలిగా డెల్సీ రోడ్రిక్స్ ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటలకే అధ్యక్ష భవనం సమీపంలో డ్రోన్లు సంచరించాయి. కాసేపటికే కాల్పులు జరిగాయి. దీంతో మరోసారి కలకలం రేగింది. వెనెజువెలా రాజధాని సెంట్రల్ కారకస్లోని మిరాఫ్లోర్స్ ప్యాలెస్పై గుర్తు తెలియని డ్రోన్లు సంచరించాయి. డ్రోన్లను గుర్తించిన వెంటనే కాల్పులు జరిపాయి వెనెజువెలా భద్రతా బలగాలు. ఈ నెల మూడున అమెరికా కమాండోలు వెనెజువెలా రాజధాని కారకస్లో మెరుపు దాడులు చేశారు. భారీ పేలుళ్లతో సిటీ అంధకారం అలుముకున్న వెంటనే ఆ దేశ అధ్యక్షుడు మదురోని కిడ్నాప్ చేశారు. అమెరికాకు బందీగా తీసుకువెళ్లారు. మదురోని అరెస్ట్ చేసిన కొన్ని రోజులకే రాత్రి ఎనిమిది గంటలకు మళ్లీ ప్రెసిడెంట్ ప్యాలెస్ సమీపంలో కాల్పులు జరగడంతో ఏం జరుగుతోందో అర్థం కాక భయపడ్డారు స్థానికులు. రాత్రి సంచరించిన డ్రోన్లు అమెరికాకు చెందినవేనని అనుమానిస్తున్నాయి వెనెజువెలా భద్రతా బలగాలు.